ఇంకా హైదరాబాద్ అయితే హైవే ఎక్కాం, ఇంకా వెళ్తున్నాము. లొకేషన్ చూడండి, మా దగ్గర అయితే కళ్ళు చాలా దొరుకుతుంది. అంటే దొరుకుతుంది అంటే పైసలు ఇస్తేనే కళ్ళు చాలా ఉంటుంది. తాటి చెట్టు కూడా బాగా ఉంటుంది. నిన్ననైతే మేము కళ్ళు తీసుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, రండి live లోకి అయితే సరదాగా కాసులాడుకుందాం. చూసారా తాటి చెట్లు కనిపిస్తున్నాయా? తాటి కళ్ళు.
దాగి కళ్ళు దాగి కలుసుకుందామా?
ఇస్తా. మా వాడైతే సాంగ్ వేసాడు, కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుందామా అని.
బాబా.
Hi friends, welcome to my live. Good afternoon. Lunch చేశారా?
ఓ బంగారం బాబా.
విలేజ్ వాతావరణానికి సిటీ వాతావరణానికి అయితే చాలా తేడా ఉంటుంది. Hi friends, good afternoon.
చూసారా, ఇంకా మేమైతే వెళ్తున్నాము. సిటీకి అయితే వచ్చేస్తున్నాము. ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ చూసుకున్నాము. Hi friends, welcome to my live. Like పైన అయితే డబల్ క్లిక్ చేయండి, క్లిక్ అయితే డన్ అయిపోతుంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరదాగా కాసేపు అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? మేమైతే సిటీకి అయితే బయలుదేరాము. ఇక్కడైతే చూడండి ఎలా ఉందో వాతావరణం. ఎండ అయితే చాలా ఉంది, గాలి అయితే చాలా వస్తుంది. గాలి సౌండ్ అయితే. బొట్టు ఇట్లా ఎలా ఉంది, బొట్టు చాలా పెద్దగా పెట్టింది. నా live లోకి అయితే ఎవరు వస్తలేరు కదా ఫ్రెండ్స్. 5 మినిట్స్ అవుతుంది. ట్రాఫిక్ కూడా ఏం లేదు. చూడండి, తాటికల్లు అయితే మా దగ్గర చాలా దొరుకుతుంది. తాటి చెట్లు ఉన్నవి. ఫస్ట్ లైక్ చేశారు, thank you అండి.
Hi friends.
అప్పుడు తినగ
ఇంకా మేమైతే ఇంకా మెల్లగా వెళ్దాం అనేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా లైక్ అయితే సెకండ్ లైక్ అయితే వచ్చింది. Thank you అండి లైక్ చేసిన వారికైతే. కామెంట్ కూడా చేయండి.
5, 4 గంటలకల్లా మన ఇంటికాడ ఉంటాం, టెన్షన్ ఏం లేదు.
ఆ?
4 గంటలకు ఉంటాం అంటున్నా ఇంటికాడ.
ఇక్కడ నా ఛానల్ అయితే కొత్తగా విజిట్ అయితే కనుక
ఆ, మీ చిట్టి పిన్ని ఇంటికి పోయినాక సుద్దువులే.
చెప్పిన ఇంటి పైన ఏం లేదు, డైరెక్ట్ తక్కువ మళ్ళా సామాన్ ఇంట్లో కూడా రాం, బయట బయట చేస్తాం ఉంటాం. ఇంట్లో పోతే కూర్చోబెట్టి
సరేరా. ఇంకా వీళ్ళైతే నన్ను మా ఇంటికాడ దించేసి ఇంకా మా ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతారంట ఫ్రెండ్స్.
ఆగమని చేస్తాం. ఇంట్లో అడుగు కూడా పెట్టాం అమ్మగారు.
ఇంట్లో పోయినామంటే ఇక ఇదాన్ని అదాన్ని సదురుతుంది ఇక.
సరే,
చదువు ఏం
ఇంకా మాదైతే తిరుమలగిరి వచ్చేసింది.
మా జాల మేము మొత్తం, మీ జాల మీరు పోయి.
ఇంకా ఇదే అండి తిరుమలగిరి చౌరస్తా. మీకు తెలుసా ఫ్రెండ్స్ తిరుమలగిరి?
కోర్టు పోవాలట కారు.
ఆ?
కోర్టుకు పోవాలట కారు.
ఈ కారా?
ఆ,
ఏ కోర్టుకి?
ఏమో కోర్టుకి వెళ్ళాలంట.
ఎవరు?
కారు కోర్టుకు
వాళ్ళ తమ్ముడు, అంకుల్ వాళ్ళ తమ్ముడు.
ఎన్నడు, ఈరోజా రేపా?
పోవాలి.
ఇప్పుడు పోవాలట.
ఇప్పుడు పేరు వస్తుంది కారు ఎడ పోతే ఇప్పుడు?
చెప్పిండు అందదన్న, చెప్పిన నేను.
తిరుమలగిరి అంటే సిటీయే ఫ్రెండ్స్ ఇది.
అందదన్న ఆరైతుందన్న. అలాగే అన్నా. అందుకే పొద్దుగాల ఫోన్ చేసి పొద్దుగాల వెళ్తే పోతుంది.
చదువుడే మీరు, చదువుడేనే చదువుడే. పోదామని ఉందా? మీకు భయం ఉందా? భయం లేదు. తిని నువ్వు పై లెవెల్కి వెళ్ళిపోయి నీకు ఏమో.
ఇంట్లో టిఫిన్లు చేసి, ఫుడ్ ప్రిపేర్ చేసి, ఇంట్లో పని అయ్యేసరికి 12, 2, 2 అయిపోతుంది.
ఫుడ్ వీడియోస్ అని పెట్టు అత్త. అది స్టాండ్ పెట్టి పెడితే అయిపోతుంది.
అంటే మార్నింగ్ అయితే చాలా కంగారు కంగారుగా ఉంటుంది ఇంట్లో.
ఆహా, ఆఫ్టర్నూన్ పిల్లలు వెళ్ళిపోతున్నారు.
పిల్లలు వెళ్ళిపోతారా? పిల్లలకి మళ్ళీ బాక్స్ ఇచ్చేసి వచ్చి ఇంకా మళ్ళా నేను బట్టలు ఉతికేసుకునేసరికి ఇగ 2 అయిపోతది. మళ్ళీ కొంచెం తిని ఒక గంట సేపు రెస్ట్ ఉండి మళ్ళీ 4కి పోయి పిల్లల్ని తోలుకొని రావాలి. ఇంకా బాబాయ్ వచ్చేసి సినిమా పెట్టిండనుకో, ఇక సినిమా చూసుకుంటూ కూర్చుండే అయిపోతది. ఏదైనా ఇంకా మూవీ బాగుందా అనిపిస్తే. శ్రీనివాసు సువర్ణ అభిమాని 3 like done. Okay, thank you అండి. హాయ్ అండి, welcome to my live. Lunch చేశారా? శ్రీనివాసు సువర్ణ గారు అభిమాని.
రమత దీన్ని తీసుకుంటావా? ఏమి?
నువ్వు ఇటు పట్టుకొని దుంకకని చెప్పిన.
ఇక ఈయన కాళ్ళ
అదే.
లేచిందే.
శ్రీనివాస్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
పడుకుంటా పడుకుంటా.
శ్రీనివాస్ సువర్ణ అభిమానిని good afternoon, welcome to my live అండి.
పాడుకో.
ఆగురా.
నెట్వర్క్ వస్తుందో లేదో.
ఇదేమో గ్లాస్ ఓపెన్ చేస్తేనేమో గాలి వస్తుంది.
పడుకో పడుకో. ఏ లేదు.
నాన్న.
బోలో బోలో బజ బజ పిచ్చోళ్ళు.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బజ బజ.
ఇంకా live అయితే క్లోజ్ చేస్తాను. ఇంకా live లోకి అయితే ఎవరు రావట్లేదు. నన్ను లైవ్. లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను.